Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
eluru జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి వెంప దుర్గారావు గారి ఆధ్వర్యంలో ఆశ్రమ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో general medicine, orthopaedic, gynaecology, ENT, ophthalmology మొదలగు డాక్టర్లచే 398 మంది పేషెంట్స్ వైద్యంతో పాటు ఉచిత మందులు వినియోగించుకున్నారు. మరియు ఆపరేషన్ అవసరమైన పేషెంట్లకు ఆశ్రమ హాస్పిటల్ వారు ఉచితంగా బస్సు కూడా ఏర్పాటు చేశారన్నారు.
నమస్కారము. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలోని ప్రగడవరం పంచాయతీలో ప్రగడవరం నందు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి వైద్యాన్ని అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రగడవరం పంచాయతీ అనేది మా నియోజకవర్గం మొత్తంలో అత్యధిక ఓట్లు కలిగిన పంచాయతీగా పరిగణలోకి తీసుకొని ఇక్కడ పేద రైతులు మరియు వృద్ధులు, మహిళలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఇక్కడ ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడికి చాలామంది వృద్ధులు, మహిళలు వచ్చి ముఖ్యంగా కంటి వైద్య నిపుణుల చేత మరియు గైనకాలజిస్ట్ చేత, కార్డియాక్ డాక్టర్ల చేత మరి ఇతర డాక్టర్ల చేత ఇక్కడ 398 మంది పైచిలకు ఆరోగ్య పరీక్షలు చేయించుకొని, అదేవిధంగా రేపు లేదా ఎల్లుండి ఇక్కడ నుంచి ఇంచుమించుగా 45 నుంచి 50 మంది ఆపరేషన్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఏలూరులో రేపు ఆపరేషన్ చేయించడానికి కూడా ఇక్కడ eluru ఆశ్రమ హాస్పిటల్ వారు మనకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఇలాంటి ఇంకెన్నో ఎన్నో కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తానని, మరియు అదేవిధంగా ఈ హాస్పిటల్ వారి చేత వారందరికీ ఉచిత మందులు, తర్వాత ఆపరేషన్లు, కంటి వైద్య ఆపరేషన్లు, గుండె సంబంధిత ఆపరేషన్లు మొదలుకున్నవి చేయించడానికి కూడా వాళ్ళు సహకరించినందుకు గాను, మరియు ఇక్కడి నుంచి హాస్పిటల్కి ఆపరేషన్ కొరకు వెళ్ళటానికి ఉచిత బస్సును కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మరియు ఇలాంటి ఇంకెన్నో కార్యక్రమాలు చేయటానికి నేను మీ ముందుకు వస్తున్నాను. నాకు మీ ప్రజలందరూ వెన్నంటూ ఉంటూ నన్ను ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నా యందు ఉండాలని, నాకు ఈ నియోజకవర్గంలో గెలుపుకు మీరు సహకరించాలని, నా వెన్నంటూ ఉండే నా స్నేహితులకు కానీ, తర్వాత నా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నా ముందుండి నడిపించే మీడియా మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.